హాయ్ అండి.
ఆయన
మహేష్ బాబు గారికి ఈడీ నోటీసులు వచ్చింది. ఏంటి ఇది? మామూలుగా స- ఆయన మీద ఒక్క మా రిమార్క్ కూడా ఉండదు, చాలా కాంట్రవర్సీస్కి దూరంగా ఉంటాడు ఆయన. ఏంటి మీరు ఏమన్నా నమ్ముతున్న అవకతవకలు ఏమైనా జరిగినాయి అని చెప్పేసి?
అవకతవకలు మహేష్ బాబు గారి మీద జరిగినాయి అంటారు అంటే ఆయన ఈడీ ఎందుకు నోటీసులు ఇచ్చింది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఊహించాలి.
ఉమ్,
అదేదో కంపెనీ యాడ్ చేశాడని చెప్పేసి ఈడీ నోటీసులు ఇచ్చింది. ఇక్కడ ఏమైందంటారు అంటే ఆయన ఒక చెప్పారు ఇంత అమౌంట్కు ఆయన యాడ్ చేశాడు. ఈయన ఒక సినిమా చేస్తే ఇంత డబ్బులు తీసుకుంటాడు, అలాగే ఒక యాడ్ చేసేసి ఇంత డబ్బులు తీసుకున్నాడు. కానీ అందులో ఏ అవకతవకలు జరిగాయి అనేది ఏంటంటారు అంటే మహేష్ బాబు మీద కాకుండా ఆ కంపెనీ మీద పెడితే ఈడీ నోటీసులు బాగుంటుందేమో అనుకుంటున్నాను నేను.
ఉమ్,
ఎందుకంటారు అంటే ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి మనము ఇలా ఎందుకు ఇచ్చారో కూడా అది గవర్నమెంట్కి తెలవాలి.
ఉమ్, ఆ,
నేనేమంటారు అంటే ఇలా ఒకవేళ నిజంగానే అవకతవకలు జరిగినాయి అనుకుంటే మహేష్ బాబు గారు కంపల్సరీ దానికి కట్టుబడి ఎవరైతే ప్రభుత్వం నోటీస్ ఇచ్చారో అది కట్టుబడి ఆయన కంపల్సరీ ఏదైతే అవకతవకలు జరిగారో దానికి రెస్పాన్సిబిలిటీగా పవన్ సారీ ఈ మహేష్ బాబు గారు ఉంటారని నేను నమ్ముతున్నాను గట్టిగా.
ఆ, అంటే మహేష్ బాబు గారి దీని సైడ్ ఏమైనా తప్పు జరిగి ఉంటుందని మీరు అనుకుంటున్నారా అసలు?
తప్పు జరిగిందా జరగలేదా అనేది ఇప్పుడు ఎవరంటారంటే అక్కడ ఏదైతే జరిగిందో ఆ ఇన్సిడెంట్ని బట్టేసి పవన్ సారీ మహేష్ బాబు గారు ఎలా రియాక్ట్ అవుతారు అనేదాన్ని బట్టేసి ఉంటుంది.
ఆ,
కానీ మహేష్ బాబు గారు వల్ల తప్పు జరిగిందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటారంటే ఆయన చాలా మందికి చాలా హెల్ప్ చేస్తాడు.
ఉమ్,
ఏదో ఈ అమౌంట్ గురించి ఏదాని గురించి ఈడీ నోటీసులు ఇచ్చిందంటారంటే అక్కడ ఏదైతే నిజంగానే ఆయన ట్యాక్స్ కంపల్సరీ ఆయన ట్యాక్స్ కడుతుంటాడు. ఇందులో కూడా ఏదన్నా అవకతవకలు ఉన్నాయంటారంటే ఆయన డైరెక్ట్ క్యాష్ రిటర్న్ ఇచ్చాడు కూడా ఆయన వెనకాడడు.
ఉమ్,
ఎందుకంటారంటే చాలా సౌహృదుడు ఆయన, చాలా మందికి గుండె ఆపరేషన్లు కూడా చేయించాడు.
ఉమ్,
అటువంటి వ్యక్తి ఇట్లా ఈడీ నోటీసులు ఇవ్వడం అనేది చాలా బాధాకరమే. అయినా కూడా ఆయన దాన్ని ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది అది రివ్యూ చేసేసుకొని ఒకవేళ నిజంగానే తప్పు జరిగింటే ఆయన క్యాష్ కానీ ఏదన్నా సరే ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఉంటుంది కదా, దానికి రిటర్న్ డబ్బులు ఇచ్చేయడానికి కూడా ఆయన సిద్ధంగా ఉండడని నేను అనుకుంటున్నాను.
ఆ. అంటే రాజకీయ నాయకుల మీద ఈడీ రైడ్ ఏమైనా జరిగితే ఆ, ఇందా కక్ష సాధింపు చర్య అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. ఇప్పుడు ఈ సినిమా యాక్టర్ మీద జరిగిందంటే సినిమా ప్రమోషన్, పార్టీ ప్రమోషన్స్ కోసం ఏదైనా పార్టీ పిల్ల ఇప్పించి ఉండొచ్చు అని అన్న అనుకుంటున్నారా అసలు? అంటే రా మహేష్ బాబు గారితో ప్రచారం చేయించుకోవడానికో లేకపోతే అలాంటి రాజకీయ కోణం ఏమన్నా ఉందని అనుకుంటున్నారా?
యాక్చువల్లీ మహేష్ బాబు గారు పాలిటిక్స్లోకి ఆయన సెట్ అవ్వడు.
ఉమ్,
ఆయన పాలిటిక్స్లోకి రావాలని కూడా అనుకుంటున్నాడని నేను అనుకోవట్లేదు.
ఉమ్, ఉమ్,
ఏంటంటే అంటే ఇది ఓన్లీ తప్పుడు ప్రచారం అని నేను అనుకుంటున్నాను.
ఉమ్. అంటే ప్రచారం చేయించుకోవడానికి ఏమన్నా రాజకీయ కోణం ఉండే అవకాశం లేదంటారా ఇది?
అస్సలే ఆయన మంచి సినిమాలు చేసుకుంటున్నాడు. రాజమౌళి గారి సినిమా ఉంది ఇప్పుడు, ఆయన బిజీలో ఆయన ఉంటాడు.
ఆ.
ఈ రాజ
అంటే పార్టీ పార్టీలా చేసుండే అవకాశం లేదంటారా? అధికార పార్టీలు అలాంటి ఉండదంటారు.
అస్సలు ఉండదు, అస్సలు ఉండదు. ప్రచారం అనేది ఉండదు, ప్రచారాన్ని అనేది అసలు ఉండదు.
ఉమ్,
ఎందుకంటారంటే ఆ మహేష్ బాబు గారు అటువంటి ఆ పర్సన్తో ప్రచారం చేయించుకునేటంత ఈ పార్టీలు అంత ఇది ఉండదు అనుకోవట్లేదు.
ఉమ్,
ఎవరు ప్రచారం వాళ్ళు చేసుకుంటారు కానీ ఏదో ఇట్లా తీసుకొచ్చేసి క్యాంపెయిన్ చేసేటంత ఇది ఉండదు అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
అందులోనూ మహేష్ బాబు గారు ఒక పార్టీకి కొమ్ము కాసేసి అంత ప్రచారం చేస్తాడని నేను అనుకోవట్లేదు పర్సనల్గా.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ ఈడీలు అయ్యి ఎక్కువైపోయి బాగా స్వేచ్ఛ లేకుండా చేస్తున్నాయంటారా? మరీ ఘోరంగానే కొంచెం అంటే ఒక ఏ యాడ్ చేయాలన్నా సరే అందరినీ పరిశీక్ష పరిశీలనగా చూసి అంతా మనం జో- తగిన జాగ్రత్తలు తీసుకుని చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది అంటారా అసలు? అంటే ఎలాగా?
అలా చేస్తే మనకే కదా మంచిది.
ఆ, ప్రజలకు మంచిదంటారా?
ప్రజలకు మంచిది కదా.
ఆ! ఆ!
ఒక కంపెనీ ఇప్పుడు దొంగ సొమ్ము ఎక్కడనో తీసుకొచ్చేసి నీకు వంద కోట్లు రెండు వందల కోట్లు ఇస్తున్నా అంటారు అంటే అది ఎవరి సొమ్ము ఉంటుంది?
హ్మ్. అంటే ఆళ్ళు ఓకే. కంపెనీల మీద కేసులు పెట్టడం ఓకే. కానీ యాడ్‌లు చేసిన
నేనేమంటున్నాను, యాడ్లు చేసేది కూడా ఇప్పుడు కొంతమంది ఏంటంటారంటే ఇబ్బడి ముబ్బడిగా యాడ్లు చేసేస్తున్నారు. ఏ యాడ్లు పడితే అదే యాడ్లు చేసేస్తున్నారు. అదే ఫారెన్ కంట్రీలో వెళ్ళే చూడండి, ఏ యాడ్ పడితే యాడ్ చేసేస్తే తీసుకుపోయి బొక్కలు వేసేస్తారు.
హ్మ్. హ్మ్.
మన దగ్గర కూడా అటువంటి సంస్కృతి రావాలి.
హ్మ్.
ఏదో ఇట్లా థమ్సప్ యాడ్ చేసేసి నిజంగానే థమ్సప్ యాడ్ ఇవ్వగానే అంత బలం వచ్చేస్తుందా?
హ్మ్. హ్మ్.
లేకపోతే మౌంటైన్ డ్యూ తాగంగానే అంత స్పీడ్కి వెళ్ళిపోతారా?
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతారా జనాలు ఎవరైనా?
అవును.
నిజంగానే వాళ్ళు చూసేసి చాలామంది జనాలు డబ్బుల కోసము అరే మహేష్ బాబు గారు చేశారు కదా అనేసి కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చేసి ప్రమోషన్ చేసేసుకొని అందులో ఎంత షుగర్ ఉంటుందో తెలుసు కదా. నేను ఒకప్పుడు థమ్సప్లు టీలు బాగా తాగేటోని. అది చూసిన తర్వాత నేను ఇప్పుడు టీ కానీ కాఫీ కానీ థమ్సప్లు కానీ కూల్ డ్రింక్స్ ఏం తాగను. ఇప్పుడు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ బంద్ చేసిన.
ఆ! మొన్నటి వరకు బెట్టింగ్ యాప్‌ల మీద పెద్ద రచ్చ నడిచింది. ఇప్పుడు మళ్ళీ ఇది దాడులు చే అదే.
ఇప్పుడు ఎవరన్నా బెట్టింగ్ యాప్లు చేయమను చేయమను
ఇప్పుడు మరి క్రికెటర్స్ కూడా కొంచెం బెట్టింగ్ యాప్‌లు రన్ చేస్తున్నారు కదా!
అది నేను బలహీనతలని కాదు, అది బెట్టింగ్ యాప్స్ అనేటివి కొన్ని గవర్నమెంట్కు అనుసంధానంగా ఉంటాయి.
ప్రజలు బలహీనతలను వాడేసుకుంటున్నారా? ఆ! హ్మ్.
ఏంటంటారు అంటే వాళ్ళు ఇంకా ప్రైవేట్ కూడా ఉంటాయి.
హ్మ్.
గవర్నమెంట్ ఏందంటారు అంటే ఆ గవర్నమెంట్ వాళ్ళు ఉండేసి ఇట్లా ట్యాక్సీ కట్టేసి అవి కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఇంకేందంటారు అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కొంతమంది పిల్లలు డబ్బులు పెట్టేసి లక్షల లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు. అటువంటి వీళ్ళ మీద డైరెక్ట్ యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళు చేసినా కూడా ఏదైనా నిజంగానే వేరే తప్పులు యాడ్లు చేసి ఉంటే కూడా వీళ్ళ మీద కూడా కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి. అది ఎవరని కాదు, నిజంగానే అటువంటి ఏదన్నా ప్రజల డబ్బులు పోగొట్టేట అటువంటి యాడ్లు ఎవరు చేసినా సరే అది తప్పే. అది గవర్నమెంట్ అందరి మీద యాక్షన్ తీసుకోవాలి.
అంటే ఇది మహేష్ బాబు గారికి ఏమన్నా చెడ్డ పేరు వచ్చేలాగా ఏమన్నా ఉంటదంటారా? లేకపోతే అదే ఆ!
మహేష్ బాబు గారికి ఏం చెడ్డ పేరు రాదండి. ఆయన గురించి అందరికి తెలుసు, మహేష్ బాబు గారి గురించి అందరికి తెలుసు.
హ్మ్.
మహేష్ బాబు గారు అంటే ఆయన ఒక మాయలేని మచ్చ. ఆయన ఆ మచ్చ ఎప్పుడు ఆయన మీద పడదు, ఆయన మీద అస్సలు మచ్చ పడదు.
హ్మ్. సో, ఆయన కీర్తి ప్రతిష్టలకి దెబ్బ హ్మ్.
ఆయన ఇంకేందంటారంటే ఆయన చాలామందికి హెల్ప్ చేసే గుణం ఉంది మహేష్ బాబు గారికి.
హ్మ్.
ఆయన వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి మనం చూసుకుంటుంటే కృష్ణ గారు ఆయన ఎంత మంచి వ్యక్తో మహేష్ బాబు గారి గురించి కూడా చాలామంది చాలామంది చెప్తుంటారు మనకు. చాలామంది చెప్పడం కాదు, చూస్తుంటాం కూడా మనం చాలా. ఈయన ఆపరేషన్ చేయించాడు అటువంటి వ్యక్తి ఇట్లా ఏదో ఈడీ కేసులో అదే అనుకోవడం బాధాకరమే. కాకపోతే ఆయన దాన్ని ఫర్దర్గా ఏముందనేది ఆయన కంపల్సరీ ఎదుర్కొంటాడు. దానికి ఆయన ఈడీ కంపల్సరీ అది ఏముంది అనేది అవకతవకలు ఏదైనా సరే ఆయన నిరూపించుకొని మళ్ళీ క్లీన్ అండ్ గ్రీన్గా బయటకు వచ్చేస్తాడు మళ్ళీ మహేష్ బాబు గారు.
ఓకే అండి. Thank you.
అటువంటి ఏం ఉండదు మహేష్ బాబు గారి దగ్గర.
Thank you.